హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి తాజాగా ఊహించని శుభవార్త చెప్పడం జరిగిందండి. రైతుల ఖాతాలో నిధులు డబ్బులు అనేది జమ అవుతున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. రైతు భరోసా ప్రభుత్వం అనేది ఎకరానికి పదిహేను వేల రూపాయలు వారి వారి అకౌంట్లో జమ చేస్తామని చెప్పి ఇప్పటికే చాలా మంది అయితే దసరా, దీపావళి, డిసెంబర్ నెల వచ్చింది, అసలు డబ్బులు వస్తాయా లేవు, రైతు భరోసా సంబంధించి కొత్త రూల్స్ ఏం కొత్త రూల్స్ ఏం పెట్టబోతున్నారు, ఎంతవరకు సీలింగ్ విధించనున్నారు, గత ప్రభుత్వంలో ఎటువంటి రూల్స్ లేవు కాబట్టి సాఫీగా ఆరు నెలలకు పంట ఆరు నెలలకు పంట డబ్బులు అనేది వందల ఎకరాలు ఉన్నా ఒక ఎకరం ఉన్న రైతులకైతే నిధులు సమకూర్చారు, డబ్బులు అనేది రిలీజ్ చేశారు. ప్రస్తుతానికి రైతు బంధులో చాలా పొరపాటు ఉండడంతో అవి సరిదిద్ది రైతు భరోసాగా కన్వర్ట్ చేసి పూర్తి స్థాయిలో కొత్త నిబంధన కొత్త రూల్స్ ప్రకారం నిధులు అనేది రైతులకు ఆమోదయోగ్యంగా ప్రజలకు, రైతు సంఘాలకు, ప్రతిపక్షాలకు చెక్ పెట్టే విధంగా ప్రభుత్వ కాలంలో గ్రామాలు, పట్టణాలు, జిల్లాలు సూచనలు తీసుకుంది ఒక డ్రాఫ్ట్ అయితే సిద్ధం చేసింది. సబ్ కమిటీ అయితే వేయడం జరిగింది. ఫైనల్ గా ఒక నివేదికనైతే తయారు చేశారు. ఇందులో కొన్ని రూల్స్ అనేది కఠినతరం అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళకు మాత్రమే డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ కానుందండి. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం బోనస్ డబ్బులు అనేది సన్న ఓట్లు తెలంగాణ రాష్ట్రంలో అందరూ కూడా పండించండి, మీకు బోనస్ డబ్బులు అనేది ఎకరానికి అంటే ఎన్ని బస్తాలు పండినా ఎన్ని క్వింటాలైనా కొంటామనే విధంగా ఒక రైతుకు ఇటీవల కాలంలో ఇరవై వేల రూపాయల బోనస్ వచ్చిందట. రైతు భరోసా రాకున్నా బోనస్ డబ్బులు ఎక్కువ వచ్చింది అంటున్నారు. అయితే ఓవరాల్గా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గతంలో రైతు భరోసా బోనస్ డబ్బులు రెండిట్లలో ఏది మెరుగైతే అది ఇస్తామన్నారు. కానీ సన్న ఓట్లకు ఇస్తే మిగతా రైతులకు డబ్బులు పడవు కాబట్టి ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి ఇటు బోనస్ డబ్బులు ఇస్తాం, రైతు భరోసా డబ్బులు కూడా విడుదల చేస్తామని చెప్పే ప్రయత్నం జరిగిందనమాట. ఊహించని శుభవార్త తెలియజేశారు. రైతు రుణాలకు సంబంధించి ఎట్టకేలకు రైతు రుణాలకు సంబంధించి తాజాగా ప్రభుత్వం నుంచి శుభవార్తలు అయితే వినిపించారు. అందరి ఖాతాలో అయితే డబ్బులు అనేది నిధులు అనేది పైలట్ ప్రాజెక్టు కింద రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఇప్పటికే మూడు విడతల్లో రుణమాఫీ కాని వారికి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు, రేపు, ఎల్లుండి కొన్ని డబ్బులు అనేది మీ అకౌంట్ లో జమ అవుతాయండి. లిస్ట్ ఉందా లేదా అని చాలా మంది అంటున్నారు. రైతు భరోసా సంబంధించి రేపు, ఎల్లుండి ఏ జిల్లాలకు డబ్బులు అనేది క్రియేట్ కాబోతుంది ఏంటి అనేది చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇలాంటి రూల్స్ అయితే ఉండబోతుంది. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియో షేర్ చేయండి. వానాకాలం పంట పెట్టుబడి సాగుకు సంబంధించి సీజన్ అనేది ముగిసినా కూడా డబ్బులు రాకపోవడంతో తీవ్ర నిరాశలో ఉన్నారు రైతులందరూ. గత ప్రభుత్వంలో రైతు బంధు డబ్బులు వానాకాలం యాసంగి సీజన్ అనే డబ్బులు అనేది వేస్తూ వచ్చింది. ప్రస్తుతానికి రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి సిద్ధంగా, అది కూడా నిధులు అనేది మూడు విడతల్లో రిలీజ్ చేయాలని ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందుకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగిందట. అయితే ఆర్థిక శాఖకు సంబంధించి రైతు భరోసా నిధులు అనేది ప్రభుత్వం అనేది రిలీజ్ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నట్టు. ఇందులో కొంతమందికి మాత్రం డబ్బులు అనేది పడవు. అది ఒకటి కొండల గుట్టలు, రాళ్ళు రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, ఐఏఎస్ ప్రభుత్వ ఉద్యోగ కఠినతరమైన నిబంధనలు వర్తిస్తే అనేది తప్పనిసరిగా చేసి ఉండాలి. వారికి మాత్రమే నిధులు అనేది ఖాతాలో అయితే జమ కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే రైతు రుణాలకు సంబంధించి చాలా మంది మాకు డబ్బులు అనేది ఖాతాలో లిస్ట్ అనేది పేరు చూపించలేదని. అయితే రేపు ఆదివారం కాబట్టి మనకు ఎల్లుండి వ్యవసాయ అధికారులు తగిన డీటెయిల్స్ ఉన్నాయా లేవా అనేది చెక్ చేస్తారు. ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకుంటారు అనమాట. ఆ డీటెయిల్స్ ఆధారంగా తెలుసుకోవచ్చు అనమాట. తెలంగాణలో మరో కొత్త పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. అదే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఐదు లక్షల రూపాయలు మీ అకౌంట్ లో అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మూడు విడతల్లో ఐదు లక్షల రూపాయలు కొత్త పథకం రైతు పంట నష్ట పరిహారం పథకాన్ని అయితే ప్రభుత్వం ప్రారంభించాలని ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. అది కూడా కొంతమందికి డబ్బులు అనేది ఇన్సూరెన్స్ కంపెనీలకు అందరికీ కట్టాలని చూస్తుందండి. పథకాన్ని త్వరలోనే లాంఛనీయంగా ప్రారంభించబోతున్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి.